దయచేయండి బాబు గారు, దయచేయండి, దయచేయండి బాబు గారు, దయచేయండి. దైకులు కందువా దానకేళికరవు అంతర్శుద్ధికి జన్మభూమి జయలక్ష్మీ లీలకు పట్టుకొమ్మ అని ఎల్లవారును మీ గురించి చెప్పుకునగా ఆ బాబు దర్శనము నాకు ఏనాటికైనాను లభించునాయనుకున్నాడు దానను. మీ రాకయ్యే 10,000 ఆశీనుడు కందువ.
ఈ ముసలిదానికి ఇంత పాండిత్యమేనయ్యా, వచ్చి క్షణము కాలేదు 100 పద్యములు.
అయ్యో నాదేమున్నది బాబు, వయసు పోగానే సర్వము ఉడికిపోయినవి. అమ్మాయిని పిలుస్తానండి బాబు. పెద్ద పంతులు గారు వచ్చారే.
ఆహా, ఏమి ఈమె జగన్మోహనాకారము! మురువుగలేచులేయనంటి మోక చివిచ్చిన మావి ఉన్నా ముమ్మరముగ మొగ్గతాలిచిన మల్లియ పూచిన జాజి తీవెయున్ విరిసిన తమ్మి పువ్వు నెలవిచ్చిన సంపెంగ పూల గుత్తి. ఈ తరునికి సాటి రావనగా తక్కిన వాని ప్రమేయమేటికి. మరియు భక్తవర్యుని వైకుంఠ పట్టణంబు కవివరేణ్యుని స్వర్గలోకంబు చిత్రకారు మేరుగిరీంద్రము ఈ కాంత చెల్ట ఈ కాంత చెల్ట చిల్లిగవ్వకునేనియు చెల్లగలవే.
అవురా, నేనెంతటి నైత్యమునకు పాల్పడుచుంటిని. కోరిన బిల్వమంగళుడు కూరిమి మీరగా నేటిరే నన్ను చేరగా వచ్చుచుండెనని తీయని ఊహలలోన తేలనా, లేక శారద పాండి దేశముని జారునిగా నొనరించు నీచత ఘోర తటాగ్ని పాపమున కూల్చెదనటంచు మృగనా. పంతులు గారికి నేడేలకో మా మీద నిర్హేతుక జాయమాన కటాక్షం వచ్చినది.
నిర్హేతుకమేమి, సహేతుకమే. ఇంకను మీ పరీక్ష తరువాయి ఉన్నది కదా.
సరే కానివ్వండి.
అవును, ఇదిగో ఈ పెట్టెను చూసితివి కదా, దీని మీద ఏమున్నవో పరికింపుము.
సర్పము, సంపెంగ పువ్వు, శివుడు, రాహువు ఈ రూపములు చిత్రీకరింపబడి ఉన్నవి.
వీటిని ఆధారంగా చేసుకొని
ఈ పెట్టెలోని వస్తువుకి ఇవి కావలిగా ఉంచబడినవి. వీనిని ఆధారము చేసుకొని పెట్టెలోని వస్తువు చెప్పగలిగించు. ఆ వస్తువు నీది. ఆ పైన నీవు కోరిన పై బహుమానము కూడా,
బాబు పైన ఇంకో బహుమానం కూడా.
నీవు కోరిన పై బహుమానము కూడా నొసగబడు.
చాలా సంతోషం అమ్మ, కొంత ప్రయత్నం చేయవే
అబ్బా, ఎంత గూఢ సమస్యను కల్పించినారు. ఈ యత్నమంతయు నన్ను ఓడబుచ్చుటికే కావలియో.
ఇది పరీక్ష మాత్రమే.
సరే కానివ్వండి.
పరీక్ష మాత్రమే.
మొదటిది సర్పము. సర్పము దేన్ని హరింపగలదు? మారుతమును. మరి మారుతము దేని కొరకు వచ్చును? పరిమళము కొరకు. మరి అట్టి పరిమళము దేని ఎందుండును? పుష్పాదులు ఎందు. కావున పెట్టెలోని వస్తువు పుష్పాదులలోంది కావలేను. ఇక రెండవది సంపెంగ పువ్వు. సంపెంగ పువ్వు దేన్ని హరింపగలదు? తుమ్మెదను. తుమ్మెద దేని కొరకు వచ్చును? మకరందము కొరకు వచ్చును. మరి అట్టి మకరందము దేని ఎందుండును? పుష్పాదులు ఎందే. కావున పెట్టెలోని వస్తువు నిశ్చయముగా పుష్పాదులలోందే కావలేను. ఇక మూడవది శివుడు. శివుడు ఎవరిని వారింపగలడు? మన్మధుని. మన్మధునికి ఇష్టమైన పుష్పములు అరవిందము, అశోకము, చూతము, నీలోత్పలము, నవమల్లికము. కావున పెట్టెలోని వస్తువు ఈ ఐదింటిలో ఒకటి అయి ఉండవలెను. ఇక నాలుగవది రాహువు. రాహువు పుష్పము, రాహువు రాహు ఎవరికి శత్రువు? సూర్యునకు. సూర్యునకు ఇష్టమైన పుష్పము కమలము. అమ్మా, వట్టి కమలము కాదమ్మా, వజ్ర కమలం అమ్మా.
అమ్మ నేను తీసుకెళ్ళి నా
అలాగే అమ్మా.
పాఠశాల మారుతమని
మరి పై బహుమానం
చాలా చక్కగా చెప్పారు. ఆ పై బహుమానం ఏమి కోరినవో కోరుకోండి. పై బహుమానం
కోరవచ్చును, కానీ తీరుటియ దుర్లభము ఏమో అని తోచుచున్నది.
చింతామణి, నా పట్ల నీకెట్టి సందేహము వలదు. ఇటు సూర్యుడు అటు ఉదయించినను నేను ఆడిన మాట తప్పువాడను కాదు.
అవునవును.
నాకు ఎప్పటి నుండియో ఒక శాస్త్రము అభ్యసించవలని కోరికగా ఉన్నది.
సంతోషం. ఏమా శాస్త్రం?
అది అది కామశాస్త్రం.
అది అబ్బా,
తేలిపోయింది చూసారా? అందులకే అన్నాను కోరుటకేమి కానీ తీరుటియే దుర్లభము అని.
కొంచెము నిదానించు.
అలాగే మీకు కావలసినంత సమయం తీసుకుని యోచించియే సెలవిండు. ఇంతలో నేను వెళ్ళి తమలపాకులు పెట్టేదను.
తమలపాకులకేమి కానీ ఇక్కడ చాలా ఉక్కగా ఉన్నది. ఈ ఇరుకు మేడలో నేను ఇక్కడ ఉండజాలను.
అలాగైనా మా తోటలోని కేగుదము రెండు, చాలా చల్లగా ఉంటుంది. రాక రాక నీవు రాగా వలపు ఏమి దాకా, నా వెంట నీవు నీ జంట నేను వచ్చావు మా ఇంటి దాకా. రాక రాక నీవు రాక ఏమి దాకా, నా వెంట నీవు నీ జంట నేను వచ్చావు మా ఇంటి దాకా. నువ్వు వస్తే నవ్వునిస్తా, పువ్వులిస్తే పూజ చేస్తా, వస్తే తోడు వస్తే నీడనిస్తే చాలు చాలు చిన్న మాట, ఒక చిన్న మాట, ఆ చిన్న మాట, ఒక చిన్న మాట.